అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, మీరు ఎప్పుడైనా పూర్తిగా ఒంటరిగా అనిపించుకున్నారా? ఎవరూ మీ బాధను అర్థం చేసుకోరా? ఎవరూ నిజంగా మిమ్మల్ని ప్రేమించరా అనిపించిందా? కాని ఓ విషయానికి గుర్తుంచుకోండి, అల్లాహ్ అర్-రహీమ్ పరిపూర్ణ ప్రేమగలవాడు. అల్లాహ్ ప్రేమ, దయ, సహానుభూతి ఒక్క క్షణం కూడా మన నుండి దూరం కాలేదు. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఊహించండి, యా అర్-రహీమ్ అని మీరు నిశ్శబ్దంగా పిలిస్తే ఆ క్షణం మీకు ఏమనిపిస్తుంది? మీ హృదయం హాయిగా మారుతుంది. ఒక చల్లటి పవనం మీ మనసును తాకినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే అల్లాహ్ మీతో ఉన్నాడు. అర్-రహీమ్ అని పిలిచినప్పుడు ఏమి జరుగుతుంది? ఒకటి, అల్లాహ్ మీ బాధను తొలగిస్తాడు. జీవితం అంతా సమస్యలతో నిండి ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని వదిలిపెట్టారా? మీరు ఒంటరిగా, నిరాశగా ఉన్నారా? కానీ అర్-రహీమ్ అయిన అల్లాహ్ మీకు ఎప్పుడూ దూరం కాలేడు. ఖురాన్ చెబుతుంది, నిశ్చయంగా అల్లాహ్ విశ్వాసులకు అపారమైన దయగలవాడు. ఖురాన్ ముప్పై మూడు నుండి నలభై మూడు. మీరు ఎంత ముసలంలో ఉన్నా యా అర్-రహీమ్ అని పిలవండి, అల్లాహ్ మీ బాధను తొలగిస్తాడు. రెండు, అల్లాహ్ ప్రేమ అపరిమితం. తల్లి తన బిడ్డను ఎంత ప్రేమిస్తుందో అందరికీ తెలుసు. ఆమె రాత్రుళ్ళు నిద్రలేక గడిపినా, తన సుఖాన్ని త్యజించినా, తన బిడ్డ కోసం ఏదైనా చేస్తుంది. కాని అల్లాహ్ ప్రేమ తల్లి ప్రేమ కంటే వేల రెట్లు ఎక్కువ. మనం పొరపాట్లు చేసినా, మనం మర్చిపోయినా అల్లాహ్ మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. ఖురాన్ చెబుతుంది, నా దయ అన్నిటినీ ఆవరించిందని తెలియదా? ఖురాన్ ఏడు నుండి నూట యాభై ఆరు. అంతటి కరుణగల అల్లాహ్ మన పిలుపు వినకుండా ఉంటాడా? మూడు, మీ పాపాలు ఎంత పెద్దవైనా అల్లాహ్ ప్రేమ మరింత గొప్పది. సోదరులారా, మీరు అనేక పాపాలు చేశానని, అల్లాహ్ నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయానని అనిపిస్తున్నదా? ఈ హదీస్ వినండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ వైపు ఒక్క అడుగు వేసినవాడికి అల్లాహ్ పరుగెత్తి వస్తాడు. మీరు ఎంత తప్పు చేసినా, మీరు ఎంత దూరంగా ఉన్నా, మీరు యా అర్-రహీమ్ అని పిలిచినప్పుడే అల్లాహ్ ప్రేమ మీపై ప్రవహిస్తుంది. అర్-రహీమ్ పేరును ఎప్పుడు, ఎంతసేపు జపించాలి? వంద సార్లు ఫజర్ తర్వాత అల్లాహ్ దయ మీ జీవితాన్ని మారుస్తుంది. సలాహ్ తర్వాత ముప్పై మూడు సార్లు అల్లాహ్ ప్రేమ ఎప్పుడూ మీతో ఉంటుంది. నిజమైన మన్నింపు కోరినప్పుడు మీ పాపాలు మాఫీ అవుతాయి. నిరాశలో ఉన్నప్పుడు మీకు దిశ చూపిస్తుంది. ఒక చక్కటి ఉదాహరణ, అల్లాహ్ ప్రేమను మీరు ఎప్పుడైనా అనుభవించారా? ఒకసారి ఒక వ్యక్తి ఎడారి మధ్యలో దారి తప్పిపోయాడు. నీరు లేక, ఎటూ వెళ్లాలో తెలియక ఆయన పూర్తిగా నిస్సహాయంగా మారిపోయాడు. అయితే ఒక్కసారిగా ఒక చల్లటి గాలి వీచింది. ముందు చూస్తే ఒక ప్రవహించే నది. ఆయన భయం ఆశగా మారింది. ఆయన మనసులోని కడుపు బాధ ఆనందంగా మారింది. ఇదే అర్-రహీమ్ ప్రేమ. మీరు ఎంత అంధకారంలో ఉన్నా అల్లాహో వెలుగు చూపిస్తాడు. మీరు కూడా ఇలానే ఏదైనా అనుభవించారా? అల్లాహ్ ప్రేమను పొందడానికి ఈ పవిత్రమైన దువా చదవండి.
యా అర్-రహీమ్, నీ ప్రేమ అపరిమితం. నేను ఎంత తప్పు చేసినా నీవు నన్ను విడిచిపెట్టలేదు. నీ ప్రేమలో నన్ను చుట్టుముట్టు, నన్ను క్షమించు, నన్ను నీ వెలుగులో నడిపించు. ఈ దువాను హృదయపూర్వకంగా చదవండి. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఒక జీవితాన్ని మార్చే సలహా: అర్-రహీమ్ అని ప్రతిరోజు జపించండి. ఆ తర్వాత మీ జీవితంలో జరిగే మార్పులను గమనించండి. మీ ఒత్తిడి తగ్గిపోతుంది. మీ మనస్సు హాయిగా మారుతుంది. మీ విశ్వాసం మరింత బలపడుతుంది. అల్లాహ్ ప్రేమ ఎప్పుడూ మీతోనే. సోదరులారా, ఈరోజు మనం అర్-రహీమ్ అనే అద్భుతమైన పేరును అర్థం చేసుకున్నాం. కాని ఇంకా తొంభై ఎనిమిది పవిత్ర పేర్లు మిగిలి ఉన్నాయి. ఈ పవిత్ర ప్రయాణంలో మీరు కూడా భాగం అవ్వాలి. ఇంకో అద్భుతమైన పేరుతో త్వరలో కలుద్దాం, ఇన్షా అల్లాహ్. ఈ విలువైన సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.